Avis Vascular Centre మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream media. So జనరల్గా డేట్స్, ఖర్జూరాలు చాలా మంచివని చెప్తూ ఉంటారు. అంటే మనం ఏదైనా శుభకార్యం చేస్తున్నప్పుడు కూడా ప్రతి శుభకార్యంలో ఇది ఉంటుంది, ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అయితే ఏంటి ఖర్జూరాలు, వీటిలో ఉన్న పోషక విలువలు ఏంటి, దీన్ని ఏ విధంగా తీసుకుంటే కనుక మనకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మిమ్మ.
ఖర్జూరాలు చాలా మంచివని చెప్తూ ఉంటారు. అది ఎండు ఖర్జూరాలే దొరుకుతాయి కదా, ఎండు ఖర్జూరాలు, ఎండు dry dates and dry dates powder దొరుకుతుంది, మామూలుగా నార్మల్ డేట్స్ కూడా దొరుకుతాయి.
అవును.
ఈ రెండిట్లో అసలు ఏది బెస్ట్?
అంటే అమ్మ అది ప్రాంతీయతను బట్టి మన జీవన విధానం ఉండాలి అనేది వేద ప్రమాణం. అన్నీ మంచివే ఆయా ప్రాంతాల వారీగా. ఇక్కడ మీరు మాట్లాడిన ఖర్జూరం మనకి ఎక్కువగా అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ప్రాంతాల్లో మనం ఎక్కువగా ఉండేది. అంటే ఈ మధ్య కాలంలో ఈ ఫుడ్ మీద ఎక్కువ అవేర్నెస్ ఎక్కువైపోయి రకరకాల వీడియోస్ అవి చూసేసి ఇది మంచిది అది మంచిది అని ఎక్కువ ఎక్కువ తినేస్తున్నాం.
అంటే తెలుసుకోవాలి కదా, అసలు అవాయిడ్ చేస్తారు కదా లేదంటే.
తెలుసుకోవడంలో తప్పలేదమ్మా. ఆహా, అదే అదే మన అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టుంది. ఇవన్నీ మంచివే, ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి మనకి. అంటే ఎండు ఖర్జూరం అనగానే ఇంట్లో శుభకార్యాల సమయంలో దేవతల్ని ఆవాహన చేసేటప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ సమయంలో దేవత ఆవాహన చేసేటప్పుడు పసుపు కొమ్ము, ఎండు ఖర్జూరం, ఒక్క పోక చెక్క, ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు, ఒక తమలపాకు మీద పెట్టి దేవతను ఆవాహన చేయడానికి అనుకునేవారు. ఈ మధ్య కాలంలో ఈ లైన్ డేట్స్, రకరకాలు డేట్స్, సీడ్లెస్ డేట్స్ అని చాలా రకాలు వస్తున్నాయి. అంటే మనది ఉష్ణ ప్రాంతం ఇవి. అంటే ఇక్కడ ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నారు. వేడి కలిగిన ప్రాంతాల్లో వేడి చేసేవి తింటే దానివల్ల చలువ చేస్తుంది. అది విపరీతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అది ఎడారిలో అంటే నీరు లేని చోట పెరగగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగింది. అది కింద నుంచి భూమి నుంచి నీటిని ఆకర్షించి అది అందులో నిల్వ చేస్తుంది. అంటే ఎంత శ్రమ పడితే ఆ వాటర్ అంత తీయగా ఒక ఫలంగా మారుతుంది. అది చాలా డెప్త్కి వెళ్ళి తీసుకొస్తాం మనం.
అవును.
అంటే ఇక్కడ వరుణ వరుణ యాగం అని ఒకటి ఉంటుంది. అంటే ఇంద్ర అంటే ఇంద్రియాలని జయించే శక్తి ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తే ఎక్కడెక్కడ నుంచో ఉన్నటువంటి భూగర్భ జలం ఒక చోట కేంద్రీకృతం అవుతుంది. అంటే ఆ చెట్టు ఎంత తపస్సు చేస్తుంది అంటే అంత శక్తి దానిలో ఉంది. నిజంగానే మనం వంద రకాలు తినే కన్నా ఒక ఖర్జూరం తింటే మనకి ఇమీడియట్గా ఇన్స్టెంట్ ఎనర్జీ, ఆ రుచి కూడా తీయగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇవి అన్ని ప్రాంతాల్లోనూ దొరకవు.
హ్మ్.
మనకి ఎడారి రాజస్థాను అలాంటి ప్రాంతాల్లో మనకి దుబాయ్ ఎక్కువ ఈ డేట్స్ వచ్చేవి.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ ఆంధ్ర ఇండియన్ డేట్స్కి వెస్ట్రన్ డేట్స్కి ఉన్నటువంటి వ్యత్యాసం, అక్కడ డేట్స్ అంటే కల్చరే విపరీతంగా ఎక్కువగా ఉంటుంది, మనకి చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు కూడా ఈ మధ్యకాలంలో దాని ప్రభావం పెరిగింది. అందుకనే మనకి మన ప్రాంతాల్లో ఖర్జూరం చెట్టు, అదే మీకు ఖర్జూరం చెట్టు, దాన్ని ఏమంటారు, ఈత చెట్టు, రెండు ఒకేలా ఉంటాయి చెట్లు రెండు కూడా, పళ్ళు కూడా ఒకేలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఈత చెట్టు.
ఈత పండు, ఈత పండు
ఆ! హ్మ్.
దీన్ని ఏమంటారు, ఖర్జూర పండు, రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి, చెట్లు కూడా ఒకేలా ఉంటాయి.
ఖర్జూరా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి అంటే ఆ ప్రాంతాల వారిగా ఇవి అందరం తినొచ్చు, అందరికి అనుకూలంగా ఈత చెట్లు అన్నీ అందరికీ దొరుకుతాయి.
హ్మ్.
అలాగే ఖర్జూరం చెట్లు ఈ ఈ మధ్యకాలంలో ఏదో చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనకి రాజస్థాన్ నుంచి ఎడారి ప్రాంతాల నుంచి వస్తున్నాయి, దిగుమతి చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిలో విపరీతమైనటువంటి పోషకాలు ఉంటాయి. ఎందుకు అంటే కొబ్బరి చెట్టు ఎలా అయితే కిందకు వెళ్ళి నీటిని తీసుకొచ్చి పైన కొబ్బరిగా ఇస్తుందో, అందుకని కొబ్బరి మంచిదన్నాం.
హ్మ్. హ్మ్.
ఇవే వాటిలో ఉన్నటువంటి రిజల్ట్స్
అందుకే కొబ్బరి ఇస్తాము దేవుడికి, ఖర్జూరాలు ఇస్తాము.
ఇస్తాం.
హ్మ్.
ఇవి రెండు మనల్ని తినమన్నాడు ఆయన, దేవుడికి ఇమ్మల్లా.
హ్మ్. హ్మ్.
దేవుడి దగ్గర కార్యక్రమాల్లో వీటిని పెట్టారు అంటే వీటికి విపరీతమైనటువంటి శక్తి ఉంది.
హ్మ్.
అప్పుడు ఎండు ఖర్జూరం ఆ పూజ అయిపోయిన తర్వాత వాటిని తీసుకుని రోజు నైట్ పడుకునేటప్పుడు గింజలు తీసేసి నానబెట్టి, లేకపోతే నానబెట్టి బాగా మెత్తగా అయిన తర్వాత ఆ గింజలు తీసి వాటిని మిల్క్ షేక్ గాను లేకపోతే ఏదన్నా వేరే వాటితో dried fruits గాను తీసుకుంటే
హ్మ్. ఖర్జూరం పాలంటంటే ఖర్జూరం పొడి వేసిన పాలా గురూజీ? ఆ పాలు మంచివంట కదా!
అంటే మంచివి.
హ్మ్.
అంటే అలా తీసుకునేటప్పుడేమో పాలు తీసుకునేటప్పుడేమో నైట్ తీసుకోవాలి, డేలో కాదు.
హ్మ్.
డేలో మామూలుగా మీరు వేరే వెజిటేబుల్స్తో వాటితో మిక్స్ చేసుకుని చేసుకుంటే విపరీతమైనటువంటి పోషకాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో న్యాచురల్ స్వీట్నర్, అది తీపి అనేది రుచిగా ఉంటుంది, షుగర్స్ కాదు.
హ్మ్. హ్మ్.
అంటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఎండు ఖర్జూరాలను వాడచ్చు.
హ్మ్.
అంత ఇన్స్టెంట్గా మన బాడీలో గ్లూకోజ్ని పెంచేసే అంత ఇది ఉండదు దానికి.
హ్మ్.
అది మామూలు డైట్స్ తీసుకుంటే షుగర్లు పెరుగుతాయి, ఎందుకంటే పైన వాళ్ళ న్యాచురల్ స్వీట్ బదులు అన్యాచురల్ స్వీట్స్ కూడా మిక్స్ చేస్తారు, వాటర్ వేసి తడుపుతూ ఉంటారు.
హ్మ్. అందుకే డ్రైవే తీసుకోవాలి.
డ్రైవి చాలా మంచివి, వాటిని మనం నానబెట్టుకుని తీసుకోవడం వల్ల అవి కొంచెం ప్రైసెస్ విషయంగా ఈ మిగతా వాటితో పోల్చుకుంటే తక్కువగా కూడా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే మనకి మన ప్రాంతాల్లో దొరికేటువంటి సీజనల్గా వచ్చేటువంటి ఈత పళ్ళు కూడా ఖర్జూరాలకు ఉన్నంత శక్తి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అవి మనకి న్యాచురల్గా మన బాడీలో డయాబెటిక్ అవి పెరగకుండా
హ్మ్. కాపోతే అప్ అవి అప్పటికప్పుడు తీసుకోవాలి.
అవి అప్పటికప్పుడుగా ఫ్రెష్గా అవి డ్రై దొరకవు, ఎందుకంటే దానిపైన ఉండే కండే చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇవైతే ఖర్జూరాల్లో అయితే కండ ఎక్కువగానే ఉంటుంది, అవి చాలా పోషకాలు ఇస్తుంది. రకరకాలు చెప్తారమ్మా, ఇది వీర్య వృద్ధిని చేస్తుంది. ఎందుకంటే ఉష్ణ ప్రాంతం కదా, మన శరీరంలో ఉష్ణం పెరిగినప్పుడు మనలో ఆ సామర్థ్యం పెరగటం, ఎనర్జీ లెవెల్స్ పెరగటం ఇవన్నీ జరుగుతాయి. మెడికల్ టర్మినాలజీ అంతగా యూజ్ చేయక్కర్లేదు, అది అత్యద్భుతంగా పోషకాలు కలిగినటువంటి పదార్థం. ఎడారిలో నీటి చుక్క లేని చోట తను బ్రతుకుతుంది. తద్వారా ఒక ఖర్జూరాన్ని నోట్లో పెట్టుకుని చాలా దూరం ప్రయాణం చేయొచ్చు, అంత ఎనర్జీ దాంట్లో ఉంటుంది. అంటే ఉసిరికాయలో ఎలాగైతే శక్తి ఉంటుందో దీంట్లో కూడా అంతే శక్తి ఉంటుంది. ఇవన్నీ కలిపి అంటే మనకు కొబ్బరి ఇవన్నీ కలిపి తీసుకోవచ్చు. కొంచెం ఒక వంద గ్రాములు కొబ్బరి ముక్క, ఒక నానబెట్టినటువంటి రెండు మూడు ఖర్జూరాలు, ఒక ఉసిరికాయ అద్భుతమైనటువంటి ఎనర్జీస్ని ఇస్తుంది. మీలో మీ బ్రెయిన్ మెచ్యూరిటీని పెంచుతుంది. మీకు కావాల్సిన మీ శరీరానికి ఏం అవసరం అనేది మీకే తెలుసు. ఇది ఫలానా పోషకాన్ని ఇస్తుందని చెప్పలేం. ఇది వెళ్ళిన తర్వాత మీ అవసరాన్ని బట్టి ఆ పోషకాన్ని అది తయారు చేసుకునే విధంగా మీ బ్రెయిన్ని రెడీ చేస్తూ ఉంటుంది.
ఓకే, అంటే గురూజీ ఇది ఫుడ్ తర్వాత తీసుకుంటే ఇంకా health benefits చాలా ఉంటాయి, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది ఇలాగ చెప్తూ ఉన్నారు కదా, ఏంటవి?
అద్భుతమైనటువంటి ఫుడ్ అది. అంటే ఇది ఎప్పుడు కూడా ఫుడ్కి ముందే తీసుకోవాలి. ఇది uncooked food, cooking food uncooked food mix చేయకూడదు, దానివల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అందుకని ఏంటంటే ఈ షేక్ మీరు కోకోనట్, డేట్స్, ఆముల కలిపి తీసుకోవాలనుకుంటే భోజనానికి ఒక అరగంట ముందు తీసుకుంటే డైజెషన్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
మిల్క్ షేక్ లాగా.
భోజనం తర్వాత ఇవన్నీ ఒకే జాతికి చెందినవమ్మా. బదరి ఫలం, రేగుపండు భోజనం తర్వాత తింటే అరుగుదల మెరుగవుతుంది. దాంట్లో ఆ ఆమ్లంతో పాటు ఉష్ణశక్తి ఉంది, సూర్యశక్తి. ఈ డేట్స్లో కూడా మీకు సన్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ బాగుంది. ముందు ఫస్ట్ ఫైర్ బాగా యాక్టివ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. తిన్న తర్వాత తిన్నది అరగడానికి, పచనం అవ్వడానికి కావాల్సిన ఎంజైమ్స్ రిలీజ్ చేసే శక్తి దీనికి ఉంది, బదరీ ఫలం రేగు పండుకుంది. అందుకని భోజనానికి ముందే తీసుకోవాలి. అలాగే నైటు మన దాంట్లో లియో డైట్లో నైట్ ఫుడ్ ఉండదు, మనం ఏమి కుకింగ్ ఫుడ్ తినమని చెప్పం. ఆ టైంలో ఇవి మీరు కోకోనట్తో కలిపి ఆములతో కలిపి డేట్స్ని తీసుకుంటే మీకు ఎనర్జీ సరిపోతుంది. మనకు కావాల్సింది ఎనర్జీ, ఫిల్లింగు స్టఫ్ కాదు. అందుకని మనకు నైట్ అంతా కావాల్సిన ఎనర్జీ, రేపొద్దటికి కావాల్సిన ఎనర్జీని ఈ ఒక గ్లాస్ తీసుకుంటే మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే మన బ్రెయిన్ షార్ప్నెస్ పెరుగుతుంది, మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా దాంట్లో దొరుకుతూ ఉంటాయి.
ఎస్, అయితే డేట్స్ తీసుకోవచ్చు, మంచివే.
మంచి
సో అంటే ఇది అంటే భోజనానికి ముందు తీసుకుంటే గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండదు, డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు.
ఏ ఉండదు, ఏ ఉండదు,
అంటే ఇది ఒక మెడిసిన్ లా పనిచేస్తుంది.
అద్భుతంగా పనిచేస్తుంది.
అంతేకాదు మేల్లో ఇది స్పర్మ్ కౌంట్ చాలా పెంచడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్తూ ఉన్నారు. అది షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు, ఇది న్యాచురల్ స్వీట్నర్ కాబట్టి అందరూ కూడా దీన్ని తీసుకోవాలని కోరుతున్నాం.
తీసుకోవచ్చు.
అలాగని చాలా ఎక్కువగా తీసుకోకూడదు.
లిమిట్ ఒక రెండు రెండు మూడు అంటే ఎండు ఎండు ఖర్జూరం అయితే ఒక రెండు మూడు ఒక నాలుగు ఐదు వరకు తీసుకోవచ్చు.
పచ్చివైతే, అదే ఫ్రెష్గా ఉన్నవైతే ఒక ఒకటో రెండో తీసుకోవచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.